మహాపరిశుద్ధుడా మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. స్తోత్రార్హుడా మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా దైవమా మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రం, స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రం, స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రం. సర్వోన్నతుడా మీకే స్తోత్రమయ్యా. స్తోత్రం చేద్దాం, అందరూ నోరు తెరిచి స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. రాజులకు రాజా స్తోత్రం, ప్రభులకు ప్రభువా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా దైవమా మీకే స్తోత్రం, మా తండ్రి మీకే స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి మీకే స్తోత్రం. మా దైవమా మీకే స్తోత్రమయ్యా. పరిశుద్ధుడా మీకే స్తోత్రం, గొప్ప దేవుడా మీకే స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, ఆలోచనకర్త మీకే స్తోత్రం, నిత్యుడగు మా తండ్రి మీకే స్తోత్రమయ్యా. సమాధానకర్త మీకే స్తోత్రం, కృపాక్షేమము దయచేయు మా దేవా మీకే స్తోత్రం, సర్వోన్నతుడా మీకే స్తోత్రమయ్యా. సర్వ సృష్టికర్త మీకే స్తోత్రమయ్యా. స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రమయ్యా. మా దైవమా మీకే స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా తండ్రి మీకే స్తోత్రమయ్యా. నిజ దేవుడా మీకే స్తోత్రమయ్యా. నమ్మదగిన మా దైవమా మీకే స్తోత్రమయ్యా. కరుణామయుడా మీకే స్తోత్రం, ప్రేమామయుడా మీకే స్తోత్రం, కృపగల దేవా మీకే స్తోత్రమయ్యా. లోకరక్షకుడా మీకే స్తోత్రమయ్యా. మా ప్రార్థన ఆలకించు మా తండ్రి మీకే స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా మీకే స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, సమాధానకర్త మీకే స్తోత్రమయ్యా. నిత్యుడగు మా తండ్రి మీకే స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దైవమా మీకే స్తోత్రం. రాజులకు రాజా మీకే స్తోత్రమయ్యా. ప్రభువులకు ప్రభువా మీకే స్తోత్రమయ్యా. మా దైవమా మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఆరోగ్య స్వస్థపరిచే యెహోవా మీకే స్తోత్రమయ్యా. ఆరోగ్యదాత మీకే స్తోత్రమయ్యా. మమ్మల్ని కంటికి కనుపాపవలె కాచి కాపాడు మా తండ్రి మీకే స్తోత్రమయ్యా. గొప్ప దేవుడా మీకే స్తోత్రమయ్యా. సర్వాశీర్వాదములకు కారణభూతుడా మీకే స్తోత్రం. స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రమయ్యా. ఆరాధనకు యోగ్యుడా మీకే స్తోత్రమయ్యా. అద్వితీయుడగు మా తండ్రి మీకే స్తోత్రం. ఆత్మను దయచేయు మా దేవా మీకే స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రమయ్యా. మా దేవా మీకే స్తోత్రం, స్తోత్రం. స్తుతిద్దాం ప్రభువుని అందరం కూడా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. నీవు నాతో వస్తే దిగులు నాకుండదు.
నీవు నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే ఓటమి నాకుండదు. నీవే నాతో వస్తే ఓటమి నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే చీకటి నన్నంటదు. నీవే ఆజ్ఞాపిస్తే చీకటి నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మా దేవ, మా తండ్రి, మీరు మాతో రావాలి తండ్రి, మీరు మాతో కావాలి నాయన ప్రభా. మీరు మాతో వస్తే దిగులు, సమస్య, వేదనలు, శోధనలు, చీకటి మాకు ఉండదు ప్రభా. మీరు మాతో ఉండండి తండ్రి. ఇదిగో ప్రభా, ఈ పరిశుద్ధ దినము రోజు తండ్రి, ఈ సన్నిధిలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంతో మీరు మాతో ఉన్నందుకు మీకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం తండ్రి. నీ కృపతో నింపుతున్నందుకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం. నీ ప్రేమతో నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, మీరు లేనిదే మా జీవితాలు లేవు ప్రభా. మీరు లేనిదే మా బ్రతుకులు లేవు తండ్రి. కనుక మీరు మాతో ఉండి నడిపిస్తున్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని బలపరుస్తున్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మీ కృపతో తండ్రి తృప్తి కలిగి ఉన్నట్టుకు మీరు నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ పరిశుద్ధ దినం రోజు తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించి కీర్తించి నిన్ను స్తుతించే ధన్యత మాకు దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రాముఖ్యమైనటువంటి నాయన తండ్రి, నీ మాటలు వింటకు మేము ఆశ కలిగి ఉంటుండగా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మా ప్రాణము నీ మాట కొరకు ఆశపడుచుండగా, శ్రేష్టమైనటువంటి మాటలు నాతో మాతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ పరిశుద్ధ దినమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. కీర్తనలు 147వ కీర్తన అమ్మ చదవమ్మ నువ్వు. కీర్తనలు 147వ కీర్తన 14వ వాక్యం ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చూద్దాం, చదువుకుందాం. కీర్తనలు 147వ కీర్తన 14వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి ధ్యానం చేద్దాం. అక్కడ ఇలా రాయబడి ఉన్నవి. ఆ మాటలు మనం చూడగలిగినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఈ మాట యొక్క అర్థం మనం చూస్తా ఉంటే, నీ సరిహద్దుల్లో, నీ జీవితంలో, నీ యొక్క స్థితిగతుల్లో, నీ పరిస్థితుల్లో సమాధానము కలుగజేయవాడు ఎవరంట? దేవుడేనంట. కనుక నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయవాడు దేవుడై ఉన్నాడు. అట్ the same time మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మనకి సమాధానం ఉంటే తృప్తి ఉంటుంది, ఆనందం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. మనకి సమాధానం లేకుండా ఆనందంగా ఉండాలన్నా ఉండలేము, తృప్తి కలిగి ఉండాలన్నా ఉండలేము, దేవుని కృపలో దేవుని దయలో ఎదగాలన్నా ఎదగలేము. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సమాధానం ఎవరికి ఉంటుందంటే దేవునిచే నడిపింపబడుతున్న బిడ్డలకి సమాధానం ఉంటుంది. నీ దగ్గర ధనం ఉండొచ్చు, ఉన్నతమైనటువంటి ఖ్యాతి ఉండొచ్చు, ఉన్నతమైనటువంటి పరిస్థితులు నీ ఉండొచ్చు, కానీ నీ దగ్గర సమాధానం కొన్ని కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. అందుకని ఇక్కడ మనం చూస్తూ ఉంటే, ఎవరైతే ప్రభు సన్నిధిలో ఉంటారో, ఎవరైతే ప్రభువుని ప్రార్థిస్తారో, ఎవరైతే ప్రభు ఇష్టమైనటువంటి విషయాల్లో ఆలోచన కలిగి ప్రభు యొక్క మనసు వారు కలిగి ఉంటారో, వారి సరిహద్దుల్లో సమాధానము దేవుడు కలుగజేయునుగాక. ఆమేన్. నెబుకద్నెజరు చేత కూల్చబడిన యెరూషలేము గుమ్మముల గడియలను బలపరిచి, చెదిరిపోయిన ఇశ్రాయేలును పోగు చేసి వారి సరిహద్దుల్లో జీవితాల్లో దేవుడు సమాధానము కలుగు చేయటానికి గల కారణం ఏంటంటే, దేవుడు సమాధానపరచాలని వారి పక్షాన ఉన్నాడండి. హల్లెలూయా.
ఆనాడు ఐగుప్తులో ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా సుమారు లక్షల మంది ప్రజలు, దేవుని బిడ్డలు ఆడ బందీగా ఉంటూ, తిండి లేక పని చేసుకుంటూ, ఇబ్బంది పడుతూ, వేదన పడుతూ, శోధన పడుతూ, ఎవరు వచ్చి మమ్మల్ని బ్రతికిస్తారని దేవుణ్ణి మొక్కుకుంటూ వేడుకుంటూ ఉన్నప్పటికీ వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారికి ఉన్నటువంటి బందీ నుంచి విడుదల ఇవ్వటమే వారికి సమాధానం దేవుడు దయచేశాడు. హల్లెలూయా. ఈనాడు మన జీవితాల్లో కూడా కుటుంబాల్లో సమాధానాలు లేవు, ఉన్నట్టు నటిస్తున్నామంతే. జీవితంలో సమాధానం లేవు, ఆ సరిహద్దుల్లో సమాధానం లేదు. కానీ దేవునిచే సమాధాన పరచబడాలంటే ప్రభు ఇష్టమైనటువంటి స్థితి మన జీవితంలో కలిగి ఉండగలిగితే అట్టి వారికి సమాధానము దేవుడు దయచేయును గాక. సమాధానంతో పాటు దేవుడు ఏమిస్తాడంటే మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ గోలలు ఉండవు. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ అల్లరి ఉండదు. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ కోపం ఉండనే ఉండదు. ఎక్కడైతే సమాధానం ఉంటుందో అక్కడ దీర్ఘ శాంతం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానకరమైనటువంటి జీవితం వారు కలిగి ఉంటారు. హల్లెలూయా. కనుక నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే దేవుడే అని ఈ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు సమాధానము కలుగు చేయాలంటే కొన్ని అర్హతలు మనం కలిగి ఉండాలి. మనం ఏదైనా వ్యాపారానికి పోయినప్పుడు మనకు జీతం రావాలనుకోండి, ఉద్యోగానికి వెళ్ళాం, ఆ ఉద్యోగానికి వెళ్ళిన జీతం మనకు రావాలంటే కొంత సమయం వాళ్ళ దగ్గర పని చేయాలి. పని చేయకుండా జీతం అంటే ఇస్తాడు వాళ్ళు? ఎవడు కింద నుంచి పైకి చూస్తూ ఉంటాడు. కనుక దేవుడు కూడా మన సరిహద్దులో సమాధానపరచాలన్నా, మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, మన బ్రతుకులు మారి చీకటి సంబంధమైనటువంటి స్థితి నుంచి వెలుగు సంబంధమైనటువంటి స్థితిలో మనం నడిపింపబడాలన్నా దేవుడు మనకి కొన్ని కొన్ని అర్హతలు దయచేయాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ అర్హతలు మనం పొందుకోవాలంటే కొన్ని లక్షణాలు మనం కలిగి ఉండాలి. నేను ప్రార్థన చేస్తున్నానండి, ప్రభువుని స్తుతిస్తున్నానండి, ప్రభువుని ఆరాధిస్తున్నానండి, కానీ అబద్ధం మాట్లాడుతున్నానండి అంటే కుదిరిద్దా? కుదరదు. మనం ఏది చేసినా పూర్తిగా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో మన దేవుణ్ణి ఆరాధించాలనే వాక్యం తెలియపరుస్తుంది. హల్లెలూయా. కనుక దేవుడు నీకు సమాధానం కలుగు చేయాలంటే మొదటిగా నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలంట. మన మనసు ఏం చేయాలి? దేవుని మీద ఆనుకోవాలి. నేను అంటాను, నీ మనసు దేవుని మీద ఆనుకోవాలంటే నీ మనసులో అన్నీ ఉన్నాయి అనుకోండి, ఆనుకుంటావా? ఆనుకోలేవు. మన మనస్సు దేవునితో ఆనుకోవాలంటే, క్రీస్తునకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలంటే మొదటిగా మనం హృదయ శుద్ధి కలిగి ఉండాలి. హల్లెలూయా. చూద్దాం మాట, యెషయా గ్రంథము 26వ అధ్యాయము, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో నేను చదువుతాను, జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. ఏంటంటే మనం చూస్తే ఎవని మనస్సు నీ యందు ఆనుకొనునో వానికి ఏమిస్తాడు దేవుడు? వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన మనస్సు ఏం చేస్తా ఉంటుందంటే అటు ఇటు తిరగాలని ఆలోచన చేస్తుంది, లేకపోతే ఏదో వ్యర్థమైన దాన్ని పొందుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది, లేకపోతే అలా చేయాలి ఇలా చేయాలని ఆలోచన కలిగి ఉంటుంది. కానీ మన మనస్సు ఏం చేయాలంటే దేవుని మీద ఆనుకునేటువంటి స్థితి కలిగి ఉండాలి. దేవుని మీద ఆనుకునేటువంటి స్థితి కలిగి ఉండాలంటే మన మనస్సులో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వ్యర్థమైనటువంటి విసర్జించి హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అందుకని మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం మనం చూస్తా ఉంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. కనుక హృదయ శుద్ధి మనం కలిగి ఉంటే సరిహద్దులు దేవుడు విశాలపరుస్తాడు. హృదయ శుద్ధి మనం కలిగి ఉంటే సమాధానము దేవుడు దయచేస్తాడు. హృదయ శుద్ధి కలిగి ఉంటే మంచి మనస్సును దేవుడు మనకి ఇస్తాడు. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, మనసున్న మంచి దేవా. హల్లెలూయా. దేవుడికి మంచి మనసు ఉంది కనుకే మన కొరకు ఆయన ఈ లోకానికి నరరూపిగా వచ్చి ఉన్నాడండి. మనం ఆయన్ని ప్రేమించకపోయినప్పటికీ ఆయన మొదటిగా మనల్ని ప్రేమించాడు. అంత గొప్ప మనసు దేవుడు కలిగి ఉన్నాడు కనుక మన మనసు ఎవరి మీద ఆనుకోవాలంటే దేవుని మీద ఆనుకునేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలి. నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలంటే నీ జీవితం, నీ స్థితి, నీ పరిస్థితులు మార్చబడాలి. నీ నడవడిక మార్చబడాలి, నీ మాటలు మార్చబడాలి, నీ తలంపులు మార్చబడాలి, నీ ఉద్దేశాలు మార్చబడాలి, నీ క్రియలు మార్చబడాలి. నీకు కలిగిన సమస్తము మార్చబడి క్రీస్తులోకి కలిగిన మనస్సు నీవు కలిగి ఉంటే తప్పకుండా నీ జీవితంలో దేవుడు సమాధానము, సమృద్ధి, ఆశీర్వాదము, మేలును దయచేయునుగాక. ఆమేన్. కనుక చాలా మంది యొక్క మనసులు మనం చూస్తూ ఉంటే ఏదో పొందాలి, ఏదో చేయాలనుకుంటూ ఉంటామండి. ఈ లోకంలో నా ప్రియా దేవుని బిడ్డలారా, నీకు ధనం ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, అంతస్తు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, కానీ క్రీస్తునకు కలిగిన మనసు నీవు కలిగి ఉంటే సమాధానము దేవుడు నీకు దయచేస్తాడు, ఆనందము నీకు దేవుడు దయచేస్తాడు, సంతోషము నీకు దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా.
కనుక మనం ఏం చేయబడాలంటే దేవునికి కలిగిన మనసు మనం కలిగి ఉంటూ ఆయన మీద, నీ మనసు ఆయన మీద ఆనుకునేటువంటి స్థితి కలిగి ఉండాలి. మన మనసు ఆయన మీద ఆనుకునే స్థితి కలిగి ఉండాలంటే మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు, మన ఇష్టాలు, మనకు కోరికలు, మనకు కలిగిన సమస్తము విడిచి దేవుని మీద ఆధారపడి జీవించే వారమై మనము ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడి జీవించామనుకోండి, దేవుడు మనల్ని విడిచిపెడతాడా? తప్పకుండా విడిచిపెట్టడు. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చాడు. నీ తల్లి మరిచిన, తండ్రి విడిచిన నేను నిన్ను విడిచేవాడిని కాదు, నేను నిన్ను సంకనెత్తుకొని ముద్దాడి ఎత్తుకునేవాడిని వాక్యం తెలియపరుస్తుందండి. కనుక మన మనస్సు ఆయన మీద ఆనుకుంటే మన సరిహద్దుల్లో సమాధానం దేవుడు కలుగు చేస్తాడు. రెండో పాయింట్ మనం చూడగలిగినట్లయితే ఆత్మానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి. చాలా మంది ఆత్మానుసారమైనటువంటి మనసు కలిగి ఉండాలనుకుంటారు, కానీ ఉండేవారుగా ఉండలేరు. హలో, మీరు అట్లా చేయమాకండి, కూర్చో, మీద కూడా సైలెంట్ కూర్చోండి. మనం ఎలాంటి మనసు కలిగి ఉండాలంటే ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉండాలి. ఏ మనసు కలిగి ఉండాలి? ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనంలో ఆ మాటలు మనం చూద్దాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తా ఉంటే, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. దేవుడిచ్చినటువంటి ఈ ఆత్మను పొందుతున్నటువంటి మనము ఆత్మానుసారమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. ఆత్మలో ఎదగాలి, ఆత్మశక్తిని పొందుకోవాలి, ఆత్మలో బలపడాలి, ఆత్మలో నడిపింపబడాలి. ఎవరైతే పరిశుద్ధాత్మశక్తిని పొందుకుంటారో వారు దేవుని యొక్క ఆలోచన కలిగి నడుస్తారు. అందుకని వాక్యం తెలియపరుస్తుంది, ఆత్మ లేని వారు నా వారు కాదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మశక్తిని పొందుకోవాలంటే దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితం ఈ లోకంలో కలిగి ఉండేవారమై మనము ఉండాలి. అందుకని మీరు చూస్తా ఉంటే ఆ అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తున్నారు, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమై ఉన్నది. ఆత్మానుసారమైనటువంటి జీవితం, ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉంటే మన జీవితం ఎలా ఉండాలి, ఏ స్థితిగతుల్లో ఉండాలి, ఎలా జీవించాలన్నది దేవుడు మనకి తేటపరుస్తూ ఉంటారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఒకవేళ నీ కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నాయేమో, బాధలు ఉన్నాయేమో, నిందలు ఉన్నాయేమో, నిట్టూర్పులు ఉన్నాయేమో, వేదనలు ఉన్నాయేమో, శోధనలు ఉన్నాయేమో, ఇక నుంచి అయినా నీ సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయడానికి దేవుని యొక్క మనస్సు నీవు కలిగి ఉండమని లేఖనము తెలియపరుస్తున్నటువంటి రీతిగా దేవుని మనస్సు మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా నీ జీవితంలో, నీ సరిహద్దుల్లో, నీ పనుల్లో, నీ రాకపోకల్లో, నీ కుటుంబ పరంగా, నీ ఆర్థిక పరంగా, నీ సరిహద్దుల్లో సమాధానం దేవుడు కలుగు చేయను గాక.
ఆమేన్. అయితే మనం ఏం చేయబడాలంటే ఆత్మానుసారమైనటువంటి మనసు మనం కలిగి ఉండాలండి. మనలో ఆత్మరూపిగా దేవుడు ఉన్నాడు. నీ శరీరంలో దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక ఆ ఆత్మను మనం ఏం చేయాలంటే ఆత్మీయమైనటువంటి జీవితాన్ని నడుచుట కొరకు, ఆత్మీయమైనటువంటి జీవితంలో ఎదుగుట కొరకు, ఆత్మీయమైనటువంటి జీవితంలో మనం జీవించడం కొరకు, ఆత్మీయమైనటువంటి జీవితాన్ని మనం ముందుకు కొనసాగించే వారమై ఉండాలి. ఆత్మని మనం జ్ఞాపకం చేసుకోవాలి. శరీరం ఎలాగైతే శరీర సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు, తలంపులు కలిగి ఉంటామో ఆత్మీయమైనటువంటి జీవాహారాన్ని మనం అందించే వారిగా ఉండాలి. ఆత్మీయమైనటువంటి ఆత్మీయతలో మనం ఎదగాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఆత్మీయతలో మనం ఎదగాలంటే దేవుని కృపలో ఎదగాలి. ఆత్మీయతలో మనం ఎదగాలంటే నిత్యము దేవునికి కృతజ్ఞతాబద్ధులమయ్యి జీవించాలి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉండాలని వాక్యం తెలియపరుస్తుంది. శరీరం ఏం చేస్తా ఉంటుంది? పొద్దున్న లేచిన కాడ ఏదో ఒకటి దానా లోపల వేయాలి. పొద్దున్నే టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి కదా, సాయంత్రం మళ్ళీ భోజనం చేయాలి, మళ్ళీ ఎప్పుడు లేచితే గుర్తొస్తే అప్పుడు మళ్ళీ భోజనం చేయాలి. మరి నీలో ఉన్నటువంటి ఆత్మకి ఆహారం అవసరం లేదా? అవసరమే. ఆ ఆత్మకి ఆహారం ఏం అవసరం అంటే దేవుని వాక్యం అనే ఆహారం ఆత్మకు అవసరం అండి. హల్లెలూయా. అందుకని ఆత్మని మనం ఆత్మీయతలో ఎదగాలన్నా, ఆత్మీయలో బలపరచాలన్నా, ఆత్మీయతలో స్థిరపరచాలన్నా దేవుని వాక్యం చేత మన జీవితాలు కట్టబడేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉండేటువంటి జీవితము దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. మూడో పాయింట్ మనం చూద్దాం. సత్క్రియలు చేయాలి. మంచి కార్యాలు చేసేవారికి మనము ఉండాలి. మంచి కార్యాలు చేసేవారికి మనం ఉండాలంటే ఏం చేయాలి? మనలో ఉన్నటువంటి చెడును విడిచిపెట్టాలి. అవునా కదా? మనలో ఉన్న చెడును, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చోనా ఇట్లా, మనలో ఉన్నటువంటి చెడును విడిచిపెట్టాలి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో ఆ మాట మనం చూడగలము. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తే, సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగునంటండి. హల్లెలూయా. సత్క్రియ అనగా మంచి కార్యములు చేసేవారికి దేవుడు ఏమిస్తాడు? మహిమను ఇస్తాడు, అంటే ఘనపరుస్తాడు, ఖ్యాతినిస్తాడు. ఎక్కడ ఉన్నటువంటి వారు అక్కడ ఉండకుండా మనం చేసే పనిని బట్టి, మంచి పనిని బట్టి దానికి మంచి ప్రతిఫలాన్ని తర్వాత మనం పొందుకుంటాం. హల్లెలూయా. మనం చూస్తా ఉంటే ఎక్కడైనా మంచి విత్తనం మనం నాటాం అనుకోండి, ఆ విత్తనం ఏం చేస్తా ఉంటుంది? ఉదాహరణకి మామిడి విత్తనం మనం నాటామంటే మామిడి విత్తనం మామిడి చెట్టునిచ్చి మామిడి ఫలాలను మనకి ఇస్తుంది. చెడ్డ విత్తనం మనం నాటామంటే చెడ్డ ఫలాలను ఇస్తుంది. ఇప్పుడు మనకు మంచి ఫలాలు కావాలా, చెడ్డ ఫలాలు కావాలా? మంచి ఫలాలు కావాలి. మంచి ఫలాలు కావాలంటే సత్క్రియలు అంటే నీ క్రియలు బాగుండాలి, నీ నడవడిక బాగుండాలి, నీ తలంపులు బాగుండాలి, నీ ఉద్దేశాలు బాగుండాలి. ఏదైతే దేవుడికి ఇష్టమో అట్టి మంచి మనసు మనం కలిగి ఉండగలిగితే దేవుడు ఏం తెలియపరిచాడు?
నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నువ్వు పూర్ణ శక్తితో నీ దేవుడైన తండ్రి అయిన నీ దేవుణ్ణి ఆరాధించని తెలియపరిచాడు. రెండవ ఆజ్ఞగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని తెలియపరిచాడు. ఎప్పుడైతే శత్రువును ప్రేమించే మనసు మనం కలిగి ఉంటామో ఆ క్షణంలో సమాధానం మనం కలిగి ఉంటాం. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం సత్క్రియలు చేసేవారిగా, మంచి కార్యాలు చేసేవారిగా మనం ఉండాలి. మంచి కార్యాలు చేసేటప్పుడు కొన్ని సందర్భాలు శోధనలు వస్తాయి, వేదనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆహా నువ్వు మంచోడు, ఆహా నువ్వు ఇలాగా, ఆహా నువ్వు అలాగా అంటారు. కానీ మంచి కార్యములు, మంచి విత్తనం మనం నాటితే ఏం పొందుకుంటాం? మంచి ఫలాలే మనం పొందుకుంటాం. కనుక దేవుడు నీకు సమాధానం కలుగు చేయాలంటే మంచి కార్యాలు చేసే స్థితి, ఆ జ్ఞానము, ఆ బుద్ధి నీవు కలిగి ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నా వద్ద డబ్బు లేక అవసరంలో నాకు సహాయము చేయవారు ఎవరు లేరని అనేకమైనటువంటి భారములతో కన్నీరు కార్చు సమాధానం లేక జీవించున్నారేమో. చాలా మంది మనం చూస్తామంటే వారికి ఉన్న ఆర్థిక పరిస్థితుల నుంచి, సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి నాకెవరు దిక్కు, నాకెవరు మొక్కు, నన్ను ఎవరు కాపాడతారని సమాధానం లేనటువంటి స్థితిలో జీవిస్తున్నారేమో. అయితే దేవుని హస్తాలకు నిన్ను నీవు సమర్పించుకొని ఆయనను ఆనుకొని జీవించినట్లయితే ఆయన తన సమాధానము నీ హృదయములో కలుగజేయును గాక. ఆమేన్. దేవుని యొక్క మనస్సును మనం ఆలోచించి మన మనస్సు దేవుని మీద కేంద్రీకమై ఉండగలిగితే తప్పకుండా సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అందుకని కీర్తన 147:14 మనం చూడగలిగినట్లయితే నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయవాడు ఆయనేనండి. ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త మనుషునికి ఏమిచ్చాడంటే బుద్ధి ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. ఇంకా వేటికి ఇవ్వాల? ఎందుకు ఇవ్వలేదంటే ఆయన పోలిక చొప్పున మనల్ని దేవుడు సృజించి ఉన్నాడండి. ఆయన మనల్ని ఏం బంగారం అడగట్లేదు, మణులు అడగట్లేదు, మాణిక్యాలు అడగట్లా. ఆయన ఏం అడుగుతున్నాడంటే విరిగి నలిగిన హృదయాన్ని అడుగుతున్నాడు. ఆ హృదయాన్ని దేవుడికి ఇద్దాం. ఆ హృదయానుసారమైనటువంటి దేవుని యొక్క ఆలోచన కలిగి ఉందాం. క్రీస్తునకు కలిగిన మనసును మనం కలిగి ఉందాం. దేవునిచే సమాధానము, దేవునిచే ఆశీర్వాదము, దేవునిచే ఘనపరచబడేటువంటి స్థితి దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించి ఫలభరితంగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, ప్రేమామయుడా, మీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభా, నీ సరిహద్దులో సమాధానము కలుగజేయవాడు మీరే అని తెలియపరిచావు తండ్రి. కాబట్టి తండ్రి నాయనా ప్రభా, మీరు తెలియపరిచినటువంటి మాటలను బట్టి నీ మనస్సు ఆయన మీద ఆనుకోవాలని తెలియపరచావు. నిజమే నాయన ప్రభా, మా హృదయం ఉన్నటువంటి వేదన, శోధన, పనికిరాని సమస్తాన్ని తీసివేయండి ప్రభా. హృదయ శుద్ధి దయచేయండి తండ్రి. అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరిచినట్టు క్రీస్తునకు కలిగిన మనసు నేను మీరు కలిగి ఉండండి తెలియపరిచినటువంటి కృప దయచేయండి ప్రభా. అదేవిధంగా తండ్రి ఆత్మానుసారమైనటువంటి మనసు కలిగి ఉండాలి తండ్రి. అవును ప్రభా, ఆత్మానుసారమైనటువంటి మనసు దయచేయండి తండ్రి. లోకానుసారమైనటువంటి మనసు నుంచి దూరపరచండి తండ్రి, తీసివేయండి ప్రభా. ఆత్మలో ఎదుగుటకు, ఆత్మలో శక్తి పొందుటకు, ఆత్మానుసారమైనటువంటి కృపతో నింపబడుటకు కృప దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, సత్క్రియలు చేయాలి, మంచి కార్యాలు చేయాలని తెలియపరచావు తండ్రి.
కనుక తండ్రి, అట్టి మంచి కార్యాలు చేసేటువంటి మనసు, నడిపింపు, కృప, క్షేమం మా అందరికీ మీరు దయచేయమని, మీరే తోడై ఉండి బలపరిచి సమృద్ధిని, ఆశీర్వాదములు మీరు మా పక్షాన దయచేయమని, కుమ్మరించమని. ఇదిగో ప్రభువా, మా మనస్సులు మార్చండి తండ్రి, మా జీవితాలు మార్చండి ప్రభువా, మా బ్రతుకులు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా సరిహద్దుల్లో సమాధానము, విశాలతను దయచేయండి తండ్రి. కుటుంబాల్లో నాయన తండ్రి ఉన్న సమస్యలు తొలగించండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, వేదనలు తొలగించండి, అనారోగ్య పరిస్థితులు తొలగించండి. ఏ సమస్య అయితే, ఏ కుటుంబాలు అయితే బాధపడుతున్నాయో, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు మీరు తీసివేయుదురు గాక. ప్రతి కుటుంబాన్ని సమాధానపరచుదురు గాక. ప్రతి కుటుంబంలో మేలులు దయచేయుదురు గాక. అట్టి కృప, అట్టి భాగ్యము నీ బిడ్డలందరి పక్షాన మీరు జరిగించమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును, సకల పరిశుద్ధులకును, ఈ ప్రాంత వాసులకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి వారి సరిహద్దులు దేవుడు విశాలపరిచి వారిని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. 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 ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you, one and all.